హాయ్ అండి, welcome to our channel Smiley and Jangry. ఈరోజు నేను బొబ్బరి గారెలు చేస్తున్నాను. మార్నింగ్ టిఫిన్ లాగా వేసుకోవాలంటే నైట్ నానబెట్టుకుని రుబ్బుకోవచ్చండి. లేదు లేదు ఈవినింగ్ స్నాక్స్ వేసుకోవాలంటే ఈవినింగ్ నానబెట్టుకొని 3-4 అవర్స్ మిక్సీ పట్టుకోవాలండి. సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరని వేసానండి. నేను బొబ్బర్లే తీసుకున్నానండి, బొబ్బర్ల పప్పు కాదు. మీరు పప్పు కావాలంటే పప్పు తీసుకోవచ్చండి. అల్లం, పచ్చిమిర్చి, కరివేపాకు అండి. మీరు ఎప్పుడూ చేసుకుని వాళ్ళైతే ఇలా చేయండి, చాలా బాగుంటాయి, ఇష్టంగా తింటారు పిల్లలు కూడా. మిక్సీ జార్లోకండి అల్లం, ఇందాక నేను చూపించిన అల్లం, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకోవాలండి. కరివేపాకు వేసుకొని ఇందులో జీలకర్ర కూడా వేసుకోవాలండి. వీటిని కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకోవాలి. వీటన్నిటిని ఇందులో వేసుకొని కలుపుకోవాలండి. పిండిలో మంచి స్మెల్ వస్తుందండి అల్లం ఇవి కరివేపాకు కలిపి. స్టవ్ మీద ఒక కళాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకోవాలండి డీప్ ఫ్రై చేయడానికి. వీటిని గారెల్లాగా ఒత్తుకొని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలండి. చేతి అగో ఇలా చూపించిన విధంగా చేత్తో ఒత్తుకోవచ్చండి. లేదు మీకు చేత్తో రాదు అనుకుంటే ఒక కవర్ తీసుకొని కవర్లో ఒత్తుకోండి. మళ్ళీ ఒకసారి చూపిస్తాను చూడండి. ఇలా ఉండ కట్టుకోవాలండి. రౌండ్గా ఉండ చుట్టుకొని వేళ్ళతో ఒత్తుకొని ఆయిల్లో వేసుకోవడమే. చూడండి, చక్కగా ఉండ చుట్టుకోవాలండి. వేళ్ళతో ఉండ చుట్టుకొని వేళ్ళతో గారెలాగా వడలాగా ఒత్తుకొని ఆయిల్లో వేసుకోవడమే అండి. చాలా ఈజీ అండి, రాని వాళ్ళ కోసం చెప్తున్నాను. కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఇలా ట్రై చేయండి అండి, చాలా టేస్టీగా ఉంటుంది. మనం ఇందులో కొత్తిమీర, పచ్చిమిర్చి, అల్లం, జీలకర్ర వేసానండి, కరివేపాకు కూడా. ఇవన్నీ వేయడం వల్ల అండి గారె టేస్టీగా ఉంటుందండి. మీకు గారెలా కావాలంటే వేళ్ళతోనే మధ్యలో హోల్ పెట్టుకోండి, చిల్లు గారె అయిపోతుంది. ఈ విధంగా మొత్తం వేసుకోవాలి. ఇప్పుడు చిల్లుగారె ఎలా చేయాలో చూపిస్తానండి. సేమ్ ఇలా చేసుకున్న తర్వాత ఇందాక చూపించిన విధంగా వేలుతో మధ్యలో హోల్ పెట్టుకోవడమే అండి. ఇలా అంటే హోల్ పడిపోద్ది. దాన్ని ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలి.
కొంతమందికి రౌండ్గా రావని ఫీల్ అవుతారండి. ఏం లేదండి, ఉండ రౌండ్గా చుట్టుకొని వేళ్ళతో ఇలా నొక్కితే చక్కగా రౌండ్గా వస్తాయండి. వేళ్ళతో రాని వాళ్ళు కవర్ మీద ట్రై చేయండి. గోల్డ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇది పొట్టు పప్పుగా బొబ్బర్లు కాబట్టి మనకి గోల్డ్ కలర్ అంతా కనిపించదండి. పొట్టు తీసేసిన పొట్టు అయితే గోల్డ్ కలర్ చాలా బాగా కనిపిస్తుంది చూడడానికి. చూడండి అండి, గోల్డ్ కలర్లోకి వచ్చేసాయి. తీసేస్తున్నా అండి. ఈ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి అండి ఎంత బాగున్నాయో. ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి అన్నీ. మిగిలిన పిండి కూడా ఈ విధంగా ఫ్రై చేసుకోవాలండి. ఓకే అండి, మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండి. ఒక లైక్ ఇవ్వండి అండి చూసి.